చూడండి, మరణం యొక్క బాధ ఎంత తీవ్రమైనది. ప్రపంచంలో ఉన్న అన్ని బాధలు, అన్ని కష్టాలు, అన్ని విచారాలు కూడా మరణం సమయంలో కలిగే బాధ కంటే తక్కువగా ఉంటాయి. ఇది కత్తులతో చీల్చడం కంటే ఎక్కువ బాధాకరమైనది, కత్తెరలతో కత్తిరించడం కంటే ఎక్కువ కఠినమైనది, ఇది కుండలను ఉడకబెట్టడం కంటే ఎక్కువగా బాధాకరమైనది. ఒకవేళ మరణించిన వ్యక్తి బ్రతికి వచ్చి మరణం యొక్క కఠినత, తీవ్రత గురించి తెలియజేస్తే బ్రతికున్న వారు ఎవరూ విశ్రాంతిగా నిద్రపోలేరు.
تذكر يوما كنت تعانق دمعة الفكر في صبر وترجو رحمة.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మనం ఎప్పుడైనా ఇలా ఆలోచించామా? మన ఈ ప్రశాంతమైన జీవితం, కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా జీవించే మన ఈ రంగులు వెదజల్లే ప్రపంచం, ఎన్నో కలలతో నింపిన మా ఈ జీవితం తరువాత మన పరిస్థితి ఏమవ్వబోతుంది? ఎప్పుడైనా మనం ఇలా ఆలోచించామా? మన ఈ అందాలు వెదజల్లే సంతోషకరమైన ప్రశాంతమైన జీవితం తరువాత వచ్చే ప్రతి దశ ఎంతో కఠినమైనది, ఎంతో విచారకరమైనది, ఎంతో బాధాకరమైనది. అందులో మొట్టమొదటి దశ మరణం. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మనందరికీ తెలుసు, పుట్టిన ప్రతి వ్యక్తికి మరణించక తప్పదు. ప్రతి జీవి, ప్రతి ప్రాణి మరణం యొక్క రుచి చూడాల్సిందే. జీవి, ప్రాణి, ప్రతి వస్తువుకి కూడా అంతముంది. మనం మరణాన్ని ఎంతగా ఇష్టపడమో, మనం మరణం నుండి ఎంతగా దూరంగా పారిపోతామో, మరణాన్ని తలుచుకోవడానికి కూడా మనం ఇష్టపడము, మరణం యొక్క వాస్తవాన్ని అంగీకరించడానికి కూడా మనం ఇష్టపడము, మరణాన్ని మనం ఎంతగా నిరాకరిస్తామో, మరణం మాత్రం ఏదో ఒక రోజు మన ముందు ప్రత్యక్షం అవ్వాల్సిందే. మరణం మాత్రం ఏదో ఒక సమయంలో ఏదో ఒక రోజు మా ముందు వచ్చి నిల్చుంటుంది. మరణాన్ని మనం ఎంత నిరాకరించినా మరణం యొక్క నిజం, మరణం యొక్క రుచిని మనం చూడాల్సిందే. అల్లాహ్ తాలా తన పవిత్ర గ్రంథమైన ఖుర్ఆన్లో సూరే ఆల్ ఇమ్రాన్లో 185వ వాక్యంలో ఈ విధంగా తెలియజేశాడు. కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్. ప్రతి జీవి, ప్రతి ప్రాణి మరణం యొక్క రుచి చూడాల్సిందే. ఇదే విధంగా అల్లాహ్ తాలా మరో చోట సూరతుల్ ఖసస్ 88వ వాక్యంలో ఈ విధంగా తెలియజేశాడు. అల్లాహ్ తప్ప ప్రతిదీ నాశనం అవ్వాల్సిందే, అల్లాహ్ తప్ప ప్రతిదీ అంతం అవ్వాల్సిందే. అల్లాహ్ ఒక్కడే నిత్యుడు, అనంతుడు, అల్లాహ్ మాత్రమే సజీవుడు. ప్రతి ఒక్కరూ, ప్రతి వస్తువు, ప్రతి జీవి, ప్రాణి కూడా అంతం అవ్వాల్సిందే, మరణించాల్సిందే, నాశనం అవ్వాల్సిందే. అల్లాహ్ మాత్రమే మిగిలి ఉంటాడు. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మరణించిన వారెవరు తిరిగి రాలేరు. కాబట్టి మరణం సమయంలో మరణం యొక్క కఠినత, మరణం యొక్క బాధ, మరణం యొక్క తీవ్రత ఎలా ఉంటుందో ఖచ్చితంగా చెప్పడం అసాధ్యం. కానీ అల్లాహ్ తాలా తన పవిత్ర గ్రంథంలో మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన ఉపదేశాలతో మనకు మరణం యొక్క తీవ్రత, కఠినత, బాధ ఎలాగుంటుందో తెలియజేశారు. చూడండి, ఈ భౌతిక ప్రపంచంలోని అన్ని కష్టాలను, అన్ని బాధలను, అన్ని విచారాలను కలిపి పెడితే మరణం సమయంలో కలిగే బాధ మరణం సమయంలో కలిగే తీవ్రత కంటే చాలా తక్కువ. అల్లాహు అక్బర్. చూడండి, మరణం యొక్క బాధ ఎంత తీవ్రమైనది. ప్రపంచంలో ఉన్న అన్ని బాధలు, అన్ని కష్టాలు, అన్ని విచారాలు కూడా మరణం సమయంలో కలిగే బాధ కంటే తక్కువగా ఉంటాయి. అల్లాహ్ తాలా సూరతుల్ ఖాఫ్ లో ఈ విధంగా తెలియజేశాడు 19వ వాక్యంలో, వజాఅత్ సక్రతుల్ మౌతి బిల్ హక్, అంటే మరణం సత్యాన్ని, మరణం యొక్క కఠినత సత్యాన్ని తీసుకువచ్చింది. సత్యం అంటే ప్రియమైన సోదర సోదరీమణులారా, ఆలమే బర్జఖ్ యొక్క వాస్తవాలు, నిజాలు. మరణించబోతున్న వ్యక్తికి మరణం సమయంలో దైవదూతలు అంటే ఫరిష్తాలు కనిపిస్తారు. మరణించిన తరువాత తనకు పరలోకంలో శిక్ష లేదా ప్రతిఫలం యొక్క ప్రతిఫలంపై విశ్వాసం కలుగుతుంది. మరణం యొక్క కఠినతను వివరిస్తూ అల్లాహ్ తాలా సూరతుల్ ఖియామాలో వివరించాడు. దాని యొక్క భావం ఎలాగుంది అంటే, మరణిస్తున్న వ్యక్తి యొక్క జీవం గొంతు వరకు చేరినప్పుడు, ఇప్పుడు నీకు ఎవరైనా మంత్రతంత్రాలతో నీ జీవాన్ని పోయగలరా? మంత్రతంత్రాలు చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? నీ ప్రాణాలు నువ్వు కాపాడుకోగలవా అని ఆ మరణిస్తున్న వ్యక్తి అడగబడతాడు. మరణిస్తున్న వ్యక్తికి అర్థమైపోతుంది, నా ప్రాణాలు ఇప్పుడు ఎవరూ కాపాడలేరు, నేను నా ప్రాణాలను కాపాడుకోలేను, నా జీవితం అంతమవ్వబోతుంది, నా ప్రాణం పోబోతుంది, నేను మరణించబోతున్నాను, నా ఈ జీవితం అంతమవ్వబోతుంది అని అర్థమైపోతుంది. మరణిస్తున్న వ్యక్తి యొక్క కాలు కాలు కలిసిపోతుంది. ప్రియ సోదర సోదరిమణులారా, కాలు కాలు కలవడం దీని అర్థం ఏమిటి అంటే, మరణిస్తున్న సమయంలో కష్టాలు ఒకదాని తర్వాత మరొకటి వస్తాయి. ఆ సమయంలో శరీరాన్ని, దేహాన్ని ప్రాణం వదిలి వెళ్ళిపోతుంది. అల్లాహు అక్బర్. మరణం యొక్క కఠినత ఏమనుకున్నారు? మరణం సమయంలో కలిగే బాధ ఎలాగుంటుంది అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన వ్యాధిలో ఇబ్బంది పడుతూ తన దగ్గర ఒక పాత్రను ఉంచుకునేవారు. నీటిలో చేయి వేసి తన ముఖంపై ఆ నీటిని జల్లుకునేవారు, ఆ నీటిని రుద్దుకునేవారు. తన ముఖంపై దుప్పటి కప్పేవారు, మరికొన్నిసార్లు ఆ దుప్పటిని తీసివేసేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన ముఖంపై చెమటను తుడుస్తూ ఈ విధంగా తెలియజేసేవారు. బుఖారీ యొక్క హదీస్, సుబ్హానల్లాహ్, మరణం కొరకు చాలా కఠినత ఉంది, చాలా బాధలు ఉన్నాయి అని చెప్పేవారు. అల్లాహు అక్బర్.
మరణం యొక్క కఠినత చాలా తీవ్రమైనది ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా. షద్దాద్ బిన్ ఔస్ రజియల్లాహు అన్హు వారు చెప్పినట్లు మరణపు క్షణం ఇహలోకపు మరియు పరలోకపు అన్ని భయానకతలకు మించి భయంకరంగా ఉంటుంది. ఇది కత్తులతో చీల్చడం కంటే ఎక్కువ బాధాకరమైనది, కత్తెరలతో కత్తిరించడం కంటే ఎక్కువ కఠినమైనది, ఇది కుండలను ఉడకబెట్టడం కంటే ఎక్కువగా బాధాకరమైనది. ఒకవేళ మరణించిన వ్యక్తి బ్రతికి వచ్చి మరణం యొక్క కఠినత, తీవ్రత గురించి తెలియజేస్తే బ్రతికున్న వారు ఎవరూ విశ్రాంతిగా నిద్రపోలేరు. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఇటువంటి కఠినమైన మరణాన్ని మనం తరచుగా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరణం గురించి ఈ విధంగా తెలియజేశారు: కోరికలను చంపివేసే మరణాన్ని తరచుగా జ్ఞాపకం చేసుకోండి. చూడండి ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మరణాన్ని తరచుగా జ్ఞాపకం చేసుకోవడం వలన మనం ఈ ప్రపంచపు అందాలలో, ఆనందాలలో, కోరికలలో మునిగిపోకుండా ఉంటాము. అల్లాహ్ తాలా వైపు మరలుతాము. పరలోకం యొక్క జీవితం గురించి సిద్ధమవుతాము. పరలోకపు జీవితం గురించి కష్టపడతాము, శ్రద్ధ వహిస్తాము. గర్వం, ఈర్ష, కోపాలు, ద్వేషాలు, పాపాలు, ఇటువంటి పాపాల నుండి రక్షింపబడతాము. అల్లాహ్ తాలా మనపై మరణం యొక్క కఠినత, మరణం యొక్క తీవ్రత సులభం చెయ్యుగాక మరియు మంచి మరణాన్ని మనకు ప్రసాదించుగాక, మంచి ముగింపు ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.